హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ని రోజులైతే వీడియో తీయడానికైతే కుదరలేదండి, ఎందుకంటే మా సైడ్ అయితే సిగ్నల్ ప్రాబ్లం అండి. ఇక పొలాల అమావాస్య అంటే ఆ రోజు నుండి ఇన్ని రోజులైతే ఈ మధ్య గ్యాప్లో సిగ్నల్ అయితే లేకుండేనండి. మేము అప్పటి నుంచి పొలాల అమావాస్య రోజు నుండి ఇక వీడియోలు తీద్దామని ఇక వీడియోలు అనేవి తీసినాం, కానీ తీసి పెట్టినాం, కానీ సిగ్నల్ లేకపోవడం వలన మేమైతే వీడియోలు అప్లోడ్ చేయలేకపోయామండి. నిన్న రాత్రి అయితే 9ంటికి సిగ్నల్ అనేవి వచ్చినాయి. ఇక ఇప్పటి నుంచి అయితే మేము వీడియోలు పెట్టాలనుకుంటున్నామండి. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి అయితే డైలీ పెట్టాలనుకుంటున్నాము. మా అమ్ములుకైతే <laughs> జ్వరం వస్తుంది, 3 రోజులు అవుతుంది. ఇక మళ్ళీ కోర్స్ ఉండేనండి 3 రోజులు. చేతికైతే ఇంజెక్షన్ పెట్టి ఉంది. ఇక రక్తంలో ఇన్ఫెక్షన్ వచ్చింది, కొద్దిగా టైఫాయిడ్ ఉందన్నారు. ఇక 3 రోజుల కోర్సు తర్వాత రమ్మన్నారు. మా అమ్ములునైతే ఈరోజు హాస్పిటల్, 3 రోజులు అవుతుందండి చేతికి ఇంజెక్షన్ పెట్టి. ఇక ఈరోజు అయితే హాస్పిటల్ తీసుకెళ్ళాలనుకుంటున్నాము. ఏంది, ఏంది? ఏం? ఏమి ఇయ్యాలి? ఆమెకి ఇయ్యాలట.
Mommy, mommy.
అయితే.
అయ్యా.
ఈరోజు అయితే మా అమ్ములునైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తానండి. ఇక తీసుకెళ్ళి మళ్ళీ అంటే కొద్ది కొద్దిగా జ్వరం ఇంకా వస్తుంది, ఎందుకో తగ్గడం లేదండి జ్వరం అయితే. అయ్యో, మళ్ళీ ఎక్కడి నుంచి ఇయ్యాలి? ఆగు ఇక్కడ. పట్టు. ఏ నువ్వు కొర్చా, నువ్వు కేడుంగ్యో. ఇక కొద్ది కొద్దిగా జ్వరం ఇంకా వస్తుందండి మా అమ్ములుకైతే. చాలా ఎందుకో తగ్గడం లేదు కోర్సు చేసిన, అందుకోసం ఇక ఈరోజు హాస్పిటల్కి మేడం ఇంకా రమ్మన్నది. కోర్స్ అయిన తర్వాత రండి, తీసుకొని రండి అని అన్నది. ఈరోజు అయితే మళ్ళీ తీసుకెళ్ళాలి. ఇంకా నేను ఈరోజు అయితే కాకరకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని అయితే మా ఆయన అయితే, ఏంది?
మళ్ళీ కావాలంటుంది. ఈయన గుంజుతాండు కదా.
ఎండిపోయి ఉంది మరి, పట్టుకో. నేను కొన్ని ఉడకబెట్టిన కాకరకాయల్ని.
హర్ష.
పడితే నిసితతే కాయ. కొన్ని కాకరకాయలను అయితే ఉడకబెట్టినానండి. అంటే గుత్తి కాకరకాయ చేయమన్నారు మా ఆయన అయితే. ఇక మామూలు మా కొన్ని పెరట్లో కొన్ని కాసినాయండి కాకరకాయలు, రండి చూపెడతాను. మా పిల్లలు అస్సలు ఆగడం లేదు. ఇంగో చూడండి.
అమ్ములు భలే డాన్స్ చేస్తుంది మరి. మా అమ్ములు డాన్స్ చూడండి, ఎలా డాన్స్ చేస్తుంది. <laughs> మేఘనా, మేఘనా, ఇగో డాన్స్ చూడు ఒకసారి. ఇదో, ఇగో అమ్ములు డాన్స్ చూడు ఒకసారి. అమ్ములు డాన్స్.
అయ్యో. నాచమ్ము, నాచ్.
హర్ష డాన్స్. ఇగో కింద పడ్డది. అరే, కింద పడతా అమ్ములు. అద్దిగా అద్దు, చాలు, చాలుదా, సరిపోద్ది. డాన్స్ అయ్యాక ఇక. హాయ్ చెప్పు, హాయ్. హాయ్. హాయ్ చెప్పవా? ఏమైంది? పా ఇక స్కూల్కి టైం అవుతుంది పా. ఏంటిది? ఏంటిది నాన్న? డాన్సా? బాగుంది అమ్ములు, నీ డాన్స్ బాగుంది.
చేపలు లేవు మరి. ఇంకే మాస్రి, మాస్రి బావు. మాస్రి. బాయ్, డాడీ ఎడతాయి బావు. ఎవ్వా. చేపల పులుసు. జొన్న అన్నం, చేపల పులుసు.
అవడ్, అవడ్.
అట్టి అన్నం తినిపి. ఏయ్, त्या बुज.
फिजला. सरक.
आता ते आंगडा कसा जाते? वास येते ना?
तुला नाही जमा बा. सुई आहे.
वावरीला काय नाही.
या.
బావు. కై. देखो मम्मी.
వాళ్ళ నాన్నమ్మకు చూపెడదాంది. ఏమవునా అమ్ములు? ఇటు చూపెట్టు.
शेंबड कसं आहे शेंबडेल्या? ये, पुसू दे, शिमी पुसू दे.
दे, पुसू दे, ची पुसू दे.
ये, ये.
मासे येते, मासे. हात नाही धरावा खाली.
ఏ, हात कालेत जा, खाई ना. తిను. కడుగు చేతులు.
బొక్క. బొక్క. బొక్కలే.
ఎలా ఉంది అమ్ములు?
ఇక్ఫా, ఇక్ఫా,
తిను. కూర ఎలా ఉంది? ఆ?
బాగుంది.
బాగుందా? హాయ్ చెప్పు అమ్ములు.
ఇక్ఫా, ఇగో.
టేస్ట్ ఎలా ఉంది హర్ష? బాబా, సూపరా? డ్యాన్స్ భలే చేస్తున్నావు. నువ్వు డ్యాన్స్ చేయి అమ్ములు. ఫ్రెండ్స్, అన్నం అయితే ఉడుకుతుంది చూడండి. తర్వాత ఇక కాకరకాయలను అయితే ఈ గుత్తి కాకరకాయ అయితే చేయమన్నారు మా ఆయన అయితే. ఉడకబెట్టినాను కాకరకాయలను అయితే. ఇక మా హర్ష కోసం అయితే ఆమ్లెట్, మా హర్ష స్కూల్కి వెళ్తాడు కదండి, ఇక మధ్యాహ్నం ఇక మమ్మీ నాకు ఆమ్లెట్ చేసి పెట్టు అని అన్నాడు. ఇక టిఫిన్కి అయితే ఆమ్లెట్లను అయితే చేస్తాను. ఇక అన్నం కూర వండేదే ఉందండి. ఇక మా హర్ష అయితే అన్నం అస్సలు తినడం లేదండి. స్కూల్లోకి అయితే అన్నం వద్దు అంటాండు. ఇక ఈరోజు అయితే ఆమ్లెట్ పెట్టు మమ్మీ అన్నాడు. అయితే ఈరోజు ఇక ఆమ్లెట్ చేస్తాను.
దా. ఇక గుడ్డు అమ్ములు. ఏం కావాలట తనకు? ఆ?
దేవు. ఓ చాలా.
కారం ఎక్కువ వేయకు, తను తినది.
అయింది, ఇస్తుంది ఆగమ్ములు.
देऊ. दा. तारा दर, तारा दर, तारा दर. ये देऊ. दे तारा.
వచ్చే అయిపోయింది, వచ్చే.
दादा.
కానీ వేడిగా ఉంది, ముట్టకు.
దా.
వేడిగా ఉంది అమ్ములు.
ఫ్యాన్లే దర్జే.
బాగుందా ఆమ్లెట్? ఆ? మెల్ల తిను. ఎందుకు ఏడ్చినావు అమ్ములు? మమ్మీ ఇవ్వలేదా నీకు? తిను.
नको खाऊ दे. आता तुझं टिफिनला फाजल दे.
కూర్చొని తిను, మెల్లకి తిను. తిను.
సార్ మన్నా. సార్ మారతే మన్. మన్.
తిను.
సార్ ఫోన్ करते मन. मन ना तू. मन. ए, बाबू, अरे राम, मनी कामता गेली. का?